మాట చెప్పడం వేరు, మాట మీద నిలబడటం వేరు. కానీ సీఎం జగన్ మాట చెప్పారంటే ఆ మాట మీద నిలబడతారు. నాగరికతకు పట్టుకొమ్మలు బీసీలు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదని, బ్యాక్బోన్ క్లాసులని, వెనుకబాటు కులాలు కాదని, వెన్నెముక కులాలు అని అటు పాలనలో ఇటు ప్రభుత్వంలో బీసీలకు పెద్దపీట వేస్తున్నారు మన జగనన్న.
బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కింద కాదు, బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ అనే పరిస్థితి నుంచి బ్యాక్ బోన్ క్లాస్ గా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.
1982లో టీడీపీ స్థాపించినప్పటి నుంచి బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుని ఆ పార్టీ నాయకత్వం బడుగులను మోసం చేస్తూ వస్తోంది. ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచి సీఎం సీటు టీడీపీని లాక్కున్న తర్వాత చంద్రబాబు బడుగుల పార్టీని బడాబాబుల పార్టీగా మార్చేశాడు. 2014లో బీసీలకు 100 సీట్లు ఇస్తానని 50 సీట్లు కూడా ఇవ్వలేదు. 2019లో మళ్లీ 100 సీట్లు ఇస్తానన్నాడు, మళ్లీ మోసం చేశాడు. ఇలా బీసీలను ఓటర్లుగానే బాబు చూశాడే కాని ఏనాడు వారికి పదవులు ఇచ్చింది లేదు. 2014-19 మధ్య బాబు ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపలేదు. అదే మన జగనన్న బీసీలకు రాజకీయ పదవుల్లోనూ ప్రభుత్వ పదవుల్లోనూ అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. బీసీలకు న్యాయం చేయడానికి పార్లమెంట్లో ప్రైవేట్ బిల్ పెట్టించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్నే.
In this country and the upliftment would be possible. But unfortunately, the backward classes in the country have been unjustifiably left out from the fold of the caste enumeration and proportionate reservation. They have also been denied reservations in the central, state legislatures as well as higher judiciary, sir.
బీసీలను కేవలం ఓటర్లుగానే కాకుండా వెన్నెముకగా మార్చారు. నవరత్నాలతో ఈ 55 నెలల్లో ఆర్థికంగా బలోపేతమయ్యేలా చేశారు. చంద్రబాబు హయాంలో బీసీలకు ఇస్త్రీపెట్టెలు, కటింగ్ సామాను, గీతా కార్మికులకు మేకులు ఇచ్చి వారి భవిష్యత్తుపై చంద్రబాబు దెబ్బ కొడితే ఈ 4.5 ఏళ్లలో ప్రతి అడుగులోనూ ప్రతి పదంలోనూ బీసీల సంక్షేమానికి పెద్దపీట వేసి బీసీల ఆర్థిక ఉత్పత్తికి తోడ్పాటు అందించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నారు జగనన్న.